రాజకీయ నాయకులు ఎలా ఉండాలో మనకు తెలుసు. రాజకీయ నాయకులు ఎలా ఉండకూడదో మాత్రం మనకు జగన్ రెడ్డిని చూసిన తర్వాతే తెలిసింది. రాజకీయాల్లో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని మనం ఆశ్చర్యపోయాం. జగన్ చేస్తున్న పనులను బట్టి ఆయన మనస్తత్వాన్ని అంచనా వేయచ్చు. మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన పార్టీ ఘోర ఓటమికి ప్రజల్ని తప్పుపట్టాడు జగన్ రెడ్డి. అంటే ప్రజా తీర్పుని ఒప్పుకోడు అని అర్థం. ప్రజలవని ప్రతిపక్ష హోదాని కూటమి ప్రభుత్వం ఇవ్వటం లేదని అసెంబ్లీకి వెళ్ళటం మానేశాడంటే శాసనసభ వ్యవస్థ మీద గౌరవం లేదని అర్థం. అధికారం పోగానే పోలీస్ అధికారులు కూటమి నాయకులను బెదిరిస్తున్నాడు అంటే అధికారం కోసం ఎంతకైనా బరి తెగిస్తాడని అర్థం. ఆస్తుల కోసం తల్లిని చెల్లిని ఇంటి నుండి పంపేసి చివరకు కోర్టుకు కూడా లాగాడంటే జగన్ రెడ్డికి బంధాలు అనుబంధాలు లాంటివి ఏమీ లేవు అని అర్థం. ఇప్పుడు అవినీతి డబ్బుల కోసం అడ్డదారులు తొక్కటం, అవినీతిలో తన పక్కన ఉన్న వారిని భాగస్వాములు చేయటం, ఎవరినైనా వాడుకుని వదిలేయటం, అలవోకగా అబద్ధాలు చెప్పటం, ఇవన్నీ జగన్ రెడ్డికి ఉన్న మరికొన్ని అవలక్షణాలు. ఇన్ని అవలక్షణాలున్న జగన్ రెడ్డి రాజకీయ నాయకుడు ఎలా అవుతాడు? రాజకీయ నాయకుడికి ఉండవలసిన ఏ ఒక్క కనీస అర్హత కూడా లేని జగన్ రెడ్డికి ఒకసారి అధికారం ఇచ్చి ఆంధ్ర ప్రజలు తప్పు చేశారు. అప్పుడంటే జగన్ గురించి ప్రజలకు అంతగా తెలియదు. ఐదేళ్లు అధికారంలో ఉండి జగన్ చేసిన విధ్వంసాన్ని కళ్ళారా చూసిన తర్వాత కూడా మళ్ళీ ప్రజలు ఆయనకు అధికారం ఎందుకు ఇస్తారు? ఇది జగన్ రెడ్డి తెలుసుకుంటే చాలా మంచిది.